చూపించడు.
మొత్తం చూపేది కానీ మాట్లాడింది అది.
ఇంకోటి ఏంటంటే చాలా సేఫ్ గేమ్ ఒక వ్యక్తి ఆడుతున్నారు. సో ఇద్దరు వ్యక్తులను పెట్టుకొని మధ్యలో నిల్చుండ్రు అని అంటారు సోనియా గురించి అయితే.
అవును అవును అవును
సో ఏంటి సోనియా గురించి మీకు తెలిసినంత వరకు, అంటే మీరు హౌస్ లో ఉన్న సోనియాని అండ్ ఇప్పుడు బయటకు వచ్చిన తర్వాత ఆవిడ గురించి తెలిసిన సోనియా ఏంటి?
అవును. అంటే ఒక రకంగా సోనియా అనే అమ్మాయి ఒక మనిషిని ఇష్టపడితే, I mean ఫ్రెండ్గా మనిషిని ఇష్టపడితే వాళ్ళ కోసం చాలా కేర్ తీసుకుంటా, అది నాకు ముందే తెలుసు.
ఆ! హ్మ్.
అందుకనే ఆ అమ్మాయి మీద నాకు మంచి రెస్పెక్ట్ ఉంది.
హ్మ్.
అండ్ బయట ఆమె మంచి మంచి ప్రోగ్రాంలు చేస్తుంది, I mean NGOs ఇవన్నీ నడుపుతూ ఉంటాయి. సో ఒక రెస్పెక్ట్ ఉంది ఒక మంచి హ్యూమన్ బీయింగ్గా, అండ్ వెరీ గుడ్ ఫ్రెండ్ నాకు ముందు నుంచి కూడా.
హ్మ్.
సో ఆమె దగ్గర ఉన్న ఒకటే థింగ్ ఏంటంటే స్ట్రాంగ్ వాయిస్ కమాండ్.
హ్మ్.
మాట్లాడిందంటే అది ఏమన్నా కానీ దాని మీద స్టాండ్ అవుట్ అయి ఉంటుంది, ఎంతసేపు అయినా దాని గురించి వాదిస్తుంది. చాలా గుడ్ క్వాలిటీ.
హ్మ్.
అంటే I mean mind మాత్రం చాలా, I mean దీన్ని ఏమంటారు, ఆ మాట్లాడే విధానం ఎట్లుంటుంది అంటే చాలా స్ట్రాంగ్ ఉంటుంది.
హ్మ్.
కానీ సోనియా ఫిజికల్గా ఇంకా ఆడాలన్నది నా పర్సనల్ ఫీలింగ్.
అవును. అవును. ఎక్కడికైనా కొంచెం.
సో ఆమె ఎట్లా అంటే ఇప్పుడు అంటే పృథ్వీని నిఖిల్ని ఆ బ్రదర్లీ బాండింగ్ what ever కానీ వాళ్ళకు నా అవసరం వాళ్ళకు ఉన్నది అంటే వాళ్ళు కొంచెం వెళ్తే నేను చెప్పాలి, నేను ఒక గైడింగ్ ఫ్యాక్టర్గా ఉండాలి అని ఏదైతే తను అనుకున్నదో ఆ గైడింగ్ ఫ్యాక్టర్ అనేదే తనకి వాళ్ళిద్దరికి నెగిటివ్ అవుతుందేమో అని నాకు అనిపించింది.
హ్మ్. హ్మ్. అవును.
సో దానివల్ల జనాలు అంటే అది నాకు కళ్ళ ముందు చూసిన కాబట్టి ఆమె వాళ్ళకి చెప్పే ఇంటెన్స్, అది మీన్ ఆమె చెప్పాలనుకున్న ఇంటెన్షన్ ఇది, ఒక గైడింగ్ ఫ్యాక్టర్ లాగా ఉండాలని.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
కానీ బయట మేము చూసి నేను చాలా ఫీల్ అయినా, ఓ ఇంత ఘోరంగా వెళ్తుందా బయటకి అని ఫీల్ అయ్యి ఒకటే అనుకున్నా,
హ్మ్. హ్మ్.
దేవుని దయ వల్ల ఎట్లనన్నా వీళ్ళకి ఈ విషయం తెలిసి కొంచెం వాళ్ళు సపరేట్గా ఆడి కొంచెం ఇది నెగిటివిటీ పోతే బాగుంటుందేమో అని యాజ్ అ ఫ్రెండ్గా నేను ఫీల్ అవ్వడం తప్ప ఇప్పుడు అంతకుమించి నా చేతిలో ఏం లేదు.
హ్మ్. అది. హ్మ్. ఓకే.
కానీ దీంట్లో ఉన్న ఒకటే గుడ్ థింగ్ ఏంటంటే నేను సోనియా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని కలిసిన అండ్ నిఖిల్ వాళ్ళని కూడా కలవడానికి వెళ్తున్నా.
హ్మ్.
సో వాళ్ళైతే like they have full clarity, ఏమవుతుంది ఏమైతుంది, మేమైతే అట్లాంటి ఏం పట్టించుకోము, వాళ్ళు ఏమని అనుకుని మాకు తెలుసు అనుకున్నారు.
అవును. హ్మ్.
సో ఓకే ఫైన్ కూల్ అని వదిలేసిన.
హ్మ్.
బట్ వాళ్ళు వస్తే మాత్రం మేబీ డెఫినెట్గా తట్టుకోలేరు ఇది.
అట్‌లీస్ట్ వాళ్ళకి కూడా కొంచెం తెలిస్తే బావుండు.
కొంచెం తెలిస్తే చాలా బాగుంటుందని నేను ఫీల్ అవుతున్నా.
మారితే ఇక్కడి నుండి.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్.
ఎందుకంటే జస్ట్ 3, 4 వీక్సే కాబట్టి ఇక్కడి నుండి మారితే బావుండు.
ఎందుకంటే ఇంకా 12 వారాలు డార్లింగ్, ఇంకా ఎక్కువ వెళ్ళిపోతుంది.
అది.
అంటే వన్స్ నెగిటివిటీ స్టార్ట్ అయిందంటే దాన్ని ఆపడం చాలా కష్టం.
అసలు 'బిగ్ బాస్' కూడా అంటే హానెస్ట్‌గా మాట్లాడుకుంటే అలాంటి వాటిల మీద ఎక్కువ పాయింట్స్ ఎక్కువ సార్లు ఫోకస్ పెడతారు.
ఒకవేళ అప్పుడు అట్లా అయిందనుకో, ఇప్పుడు జూమ్ ఇన్ చేసి కొన్ని వచ్చినాయి నాకు, అవి చూస్తే నాకు ఎట్లా రియాక్ట్ అవ్వాలో కూడా నాకే అర్థం కాలే.
హ్మ్. ఓహ్!
ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు పక్కకే ఉన్నా నేను, కానీ నేనే రియలైజ్ కాలే ఇట్లా అవుతుందా అని.
<chuckles> హ్మ్.
సో అది వాళ్ళకు తెలిస్తే బాగుంటుంది అనుకున్నాను. ఎందుకంటే 3 వీక్స్ వాళ్ళు పట్టించుకోలే అంటే ఇంకా మనం లాంగ్ రన్ వెళ్తా ఉంటే బాండింగ్ ఇంకెక్కువ పెరుగుతుంది.
అవును.
సో ఇంకా ఇబ్బంది అవుతుందేమో అనుకున్నా. బట్ ఇక మనకు చెప్పే ఆప్షన్ కూడా లేదు, చాలా కష్టం అవుతుంది.
బయటకొస్తే చాలా కష్టమైపోద్ది ఇలా అయితే. ఎందుకంటే అంటే వాళ్ళ ఇంటెన్షన్ ఏదనేది వాళ్ళకే తెలుసు. మనకు తెలీదు.
ఎగ్జాక్ట్లీ, అవును, వాళ్ళకే తెలుసు.
ఇప్పుడు మీరు కూడా ఓహ్! ఇలా జరుగుతుందా అని ఒకసారి షాక్‌లో ఉండుంటారు.
నేనే షాక్ అయినా. అవును అవును అవును, పట్టించుకోము కదా.
ఎందుకంటే లోపల మీరున్న అందరం ఫ్రెండ్స్. నలుగురు కూర్చుంటాం, సరదా మాట్లాడుకుంటాం అన్నట్టు ఉంటది.
తెలీదు. ఎగ్జాక్ట్లీ తెలీదు. నీకు చెప్తే నేను షాక్ అయింది ఏం తెలుసా డార్లింగ్, నేను ఇంటికి రాగానే మా వైఫ్ ఫస్ట్ రాగానే నువ్వు సీతుని ఎందుకు తిట్టినావు,
ఆ! హ్మ్.
తిట్టిన తర్వాత ఎందుకు ఆమెతో మళ్ళీ ఎందుకు మాట్లాడలేదు అని క్వశ్చన్ అడిగింది నన్ను.
హ్మ్.
ఫస్ట్ వీక్లో చాలా మంది అసలు లేడీస్ని ఇట్లా అంటారు అది అని చెప్పేసి అరిచిరు నీ మీదకి, అప్పటిదాకా బాగుండి ఎందుకు తిట్టినవు నువ్వు అన్నది.
హ్మ్. హ్మ్.
నేను అన్నా అసలు తర్వాత ఏమైందో తెలుసా నీకు అడిగిన.
హ్మ్.
మాకు నువ్వు తిట్టినావు, తర్వాత మీరు కలిసినాడు. ఎట్లా కలిసినాం?
ఆ!
సీతు నాకు గొడవైన తర్వాత నేను వెళ్ళి ఆదిత్య అన్నతో ఉండి పాపమన్నా అది నా చెల్లె, అది నన్ను అన్నగా అంత ప్రేమగా చూసినప్పుడు నేను యాజ్ అ పర్సన్ ఏందో తనకి ఇంకా మీ అందరికంటే కొంచెం ఎక్కువ తెలుసు నా పైన.
హ్మ్. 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 అవును.
అంటే ఉన్న కొద్ది రోజుల్నే నాకు మంచి బాండింగ్ ఏర్పడ్డది, ఎందుకంటే నా బిహేవియర్ వల్ల.
హ్మ్.
అది తెలిసి కూడా సీతు నేను అంత యారగెంట్ ఉంటాను, సీతు ఎట్లా అనుకుంది నా చెల్లెగా నేను దానికి ఫీల్ అవుతున్నా అని నేను చెప్పిన.
అదే. ఓకే.
అదెళ్ళి లోపలికెళ్ళి నేను ఎవడి మీద కోపం మా అన్న మీద చూపించినా నా పిల్ల ఏడ్చింది.
హ్మ్.
సో మేమిద్దరం తిట్టుకున్నందుకు ఫీల్ కాలే, ఆ సిచ్యువేషన్ కోసం బాధపడ్డాం.
ఆ! ఆ!
నెక్స్ట్ డే మళ్ళీ కలిసిపోయినాం రా అంటే ఈ మాకు రాలే అన్నది.
అవును. అవన్నీ మాకు తెలీదు. మాకొచ్చింది ఫస్ట్ అండ్ లాస్ట్ ఏం జరిగిందన్నది.
ఇక నేను ఏమనుకుంటా, ఇక నాకు మస్తు బాధ అనిపించింది.
<laughs> ఓకే.
అరే కాదురా అసలు అట్లా కానే కదా, నువ్వు కావాలంటే బయటకు వచ్చి సీతను కూడా అడుగు అని చెప్పిన.
అండ్ డే 1 సీతాకి అండ్ మీరు వచ్చేసినప్పటికి సీతాకి ఏం డిఫరెంట్ అనుకున్నారు? అండ్ మీ బాండింగ్ కూడా నెక్స్ట్ రాఖీ పౌర్ణమికి పక్కాగా ఇంటికి వచ్చి కట్టేంత వరకు వచ్చింది.
అది నిజంగా అంటే నాకు ఇంకా ఫర్ ఎవర్ ఒక చెల్లె, ఇంకా అంతే దేవుడిచ్చిన చెల్లెలాగానే.
ఓకే.
సో డే 1 ఉన్న సీతు నేను చీఫ్ గా నామినేట్ చేయకపోవడానికి కూడా ఒక రీజన్ ఏంటి అంటే Seethu was still emotional, Seethu ఇంకా స్ట్రాంగ్ అవ్వాలి అని. I'm very happy నేను వచ్చిన తర్వాత అది చీఫ్ అయింది.
ఆ!
అండ్ నేను వచ్చే టైంకి సీతు చాలా స్ట్రాంగ్ అయింది.
అవును.
సో నాకు స్ట్రాంగ్ అయింది సీతు అని హ్యాపీ ఫీల్ అయ్యే టైంకి నిన్న వాడు చెప్తున్నాడు సీతు చీఫ్ అయిందిరా అంటే మస్తు అనిపించింది యాజ్ అ బ్రదర్, అబ్బా కొట్టిందిరా అని.
ఆ!
ఎందుకంటే నేను నిన్న అన్ని ఇంటర్వ్యూలో చెప్పినా సీతు టాప్ 5లో ఉంటుందని.
హ్మ్.
సో ఇప్పుడు నా అంచనా నిజమైతుంది తొందరలో అనిపించింది.
ఖచ్చితంగా. అండ్ ఫస్ట్ వీక్ మీరేదనుకున్నారో యాజ్ it is Nagarjuna కూడా అదే చెప్పారు కదా, ఎక్కడ కనిపించలేదు మాకు, కిరాక్ ఎక్కడ లేదు, ఓన్లీ సీత కనిపిస్తుంది అన్నారు.
ఎగ్జాక్ట్లీ, అవును. ఎగ్జాక్ట్లీ, అవును అవును అవును.
Then second week మీరు చెప్పినట్టే స్ట్రాంగ్ అయింది.
సెకండ్ వీక్ నుంచి స్ట్రాంగ్ అయింది. అవును.
అండ్ ఇంకోటి ఏంటంటే, అంటే ఒక సెకండ్ వీక్ లో ఎక్కువగా ఒక 2 days ఎక్కువ లవ్ ట్రాక్లు ఎక్కడో ఒక దగ్గర కలపడం కోసం ట్రై చేస్తూ ట్రై చేస్తూ ట్రై చేస్తూ ఉన్నారనమాట. ఏమైనా అక్కడ వర్కౌట్ అవుతుందని అనిపించిందా?
లవ్ ట్రాక్లు ఏం లేవు డార్లింగ్.
హ్మ్.
యాక్చువల్గా ఇప్పుడు విష్ణు ఉంది, విష్ణు పృథ్వీతో మజాక్ మజాక్ మాట్లాడుతూ ఉంటుందా.
అవును.
విష్ణు డైరెక్ట్ ఏమంటది, హీస్ లైక్ my brother, నేను జస్ట్ ఊరికే వాడితో I mean content కోసం క్రియేట్ చేస్తున్నాను విష్ణు అంటది. Vishnu has that clarity.
హ్మ్. హ్మ్.
Sonia ఏంటంటే పెద్దోడు చిన్నోడు అనుకుంటా వాళ్ళతో ఆ బాండ్తో మాట్లాడుతూ ఉంటది.
అవును. హ్మ్.
అండ్ పృథ్వీని అందరు ఏంది అని అంటే Prithvi pampered kid, pampered kid, pampered kid అని కూడా వాని అందరూ ప్యాంపర్ చేయడం స్టార్ట్ చేసినారు.
అవును.
సో అసలు ఏం జరుగుతుందిరా ఈ హౌస్ లో అన్నట్టు అనిపిస్తుంది అప్పుడప్పుడు.
<laughs> కరెక్టే, మాకు కూడా అదే
నాకు కూడా అనిపించేది, అరే మీరు, నేను చాలా సార్లు తిట్టినా సోనియాని కానీ, విష్ణుప్రియని కానీ, అండ్ ఇంకా ఎవరు నయనికని కానీ అంటుండే, మీరు ఓవర్ చేస్తున్నారు పృథ్వీగా, నువ్వు ప్యాంపర్ చేసుకుంటా, అసలు వాడిని నిలబొట్టండి, మీరని వెళ్ళిపోండి అని అంటుండే. ఊరికే నేను చాలా ఓవర్ చేస్తున్నారు, అది చేస్తే మరీ టూ మచ్ బిహేవ్ చేస్తున్నారు, ఇక వాడు అట్లే తయారవుతాడు, వద్దు వాడిని కూడా గేమ్ ఆడియండి, మీరు ఊరికే ప్యాంపర్ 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 అనుకుంటా అది చేయకండి అని చెప్పి ఊరికే ఫ్రెండ్లీ ఫ్రెండ్లీగా చాలా సార్లు అంటుండే నేను. సో నిజంగా లవ్ ట్రాక్లు ఎవ్వడికి లేవు, ఎందుకంటే అందరూ ఆల్మోస్ట్ ఎమోషనల్ బ్రేక్ డౌన్ అయ్యి వచ్చిన వాళ్ళే. అండ్ మిగతా వాళ్ళంతా మ్యారీడ్ ఉన్నారు. మ్యారీడ్ అంటే ఎవరు లేరు, నేను, మణికంఠ గాడు మ్యారీడ్, ఇక వన్ కథ వేరే, మణికంఠ వదిలేస్తే గానీ నేను, శేఖర్ అన్న, ఆదిత్య అన్న మ్యారీడ్.
మణికంఠ మ్యారీడ్, మీరు మ్యారీడ్.
సో ఇక మాది కాకుండా మిగతా అన్ని ఊరికే సరదా సరదాగా టైం పాస్ కు జరిగినాయి అన్ని. సో అందరికీ క్లారిటీ ఉంది, ఊరికే కంటెంట్ కోసం టైం పాస్ చేస్తారు.
అంతే. జనాలకి క్లారిటీ లేదా?
ఎగ్జాక్ట్లీ, నేను హౌస్ లో ఉన్నా కాబట్టి అందరూ వాళ్ళ క్లారిటీలో ఉన్నారు. ఊరికే జస్ట్ టైం పాస్ చేస్తారు.
సూపర్. సో ఇప్పుడు వీళ్ళ ముగ్గురిది చూసుకుంటే అంటే బయటకైతే పోర్ట్రేట్ మాత్రం వేరేలాగే అవుతుంది.
వేరే అయింది డార్లింగ్, నిజంగానే.
సో లోపల అయితే మీకు ఏమైనా అనిపించలేదు ఎక్కడైనా?
లేదు, ఏం అనిపించలేదు. ఎందుకంటే వాడు మాటకు ముందు ఒకసారి, మాటకు తర్వాత ఒకసారి ఇది నా అమ్మలాగా అన్నప్పుడు వాడు ఆమె ఒళ్ళ పడుకున్నా కూడా నాకు అదే మదర్లీ ఫీలింగే నాకుండే.
ఓకే.
సో దానికి అది చూపించే కన్సర్న్ కూడా ఎట్లుంటది అంటే, తిన్నవారా, తినిపో నువ్వు ఫస్ట్ వెళ్ళి, అన్నం అయిపోతుంది తిందురారా, ఇవన్నీ నేను విన్నా, మరి అన్ని ప్లే కాలేదు కానీ. సో ఇవన్నీ విన్నప్పుడు నాకు అనిపించేది. కానీ బయటకు వచ్చినాక ఈడు సోనియాని సపోర్ట్ చేస్తున్నా, నన్ను తిట్టుకున్న వాళ్ళు కూడా ఉన్నారంట. నాకు అక్కడ లైవ్ లో ఏం జరుగుతుందో 24/7 నాకు క్లారిటీ ఉంది కాబట్టి నాకెప్పుడు నెగిటివ్ అనిపించలే. కానీ కొన్ని ఆక్వర్డ్ పొజిషన్స్ వీడియోస్ చూసినప్పుడు నేను కూడా షిట్, అంటే నువ్వు దీని గురించి ఏం చెప్తావు అంటే నేను సైలెంట్ అయిపోయినా, నాకు అర్థం కాలేదు దానికి ఎట్లా రియాక్ట్ కావాలో. సో ఇంకా వాటికి నేనేం చెప్పలేను. కానీ నేను చూసినంత వరకు అయితే నాకు కొన్ని కొన్ని అంటే ఇట్లా మరీగా ఊరికేనే కూర్చొని ఊరికే సరదాగా టైం పాస్ చేస్తున్నప్పుడు నేను ఇటు తిరిగి ఇటు మాట్లాడుతూ ఉంటుండే.
ఓకే.
ఈ ఊరికే ఏంద్రా మీ పంచాయతీ అన్నట్టు
డైలాగ్ చాలా దగ్గర వేసేసావు.
సో అట్లా ఉంటుండే నేను, అంతకు మించి నాకు వేరే ఏం అనిపించలేదు. కానీ ఇవి కొన్ని చూసినప్పుడు ఇవన్నీ ఎప్పుడు జరిగినాయి అసలు
నాకు తెలియకుండా నా హౌస్ లో ఎన్నో జరిగాయి. సో అండ్ ఇంకో.